హాయ్ అండి, welcome to the channel. ఈరోజు ulavacharu చికెన్ దమ్ బిర్యాని ఎలా తయారు చేయాలో చూద్దాం. మన సబ్స్క్రైబర్ రిక్వెస్ట్ మేరకు ఈ వంటకాన్ని ప్రిపేర్ చేశాం. ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ పైన garlic paste and coriander leaves add చేసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. చికెన్కి స్లోగా యాడ్ చేసుకుంటూ చికెన్ని నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. అట్లీస్ట్ ఒక పది ఐదు నిమిషాలు కానీ కలిపినట్టయితే ముక్కలన్నిటికీ బాగా మసాలా యాడ్ అవుతుంది. అలానే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా నెమ్మదిగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అలానే పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి హండ్రెడ్ గ్రామ్స్. ఒక హాఫ్ లెమన్ కూడా యాడ్ చేసుకొని మరొక టూ మినిట్స్ మిక్స్ చేయాలి. ఇప్పుడు at least two hours marinate చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ మ్యారినేట్ అవుతున్నప్పుడు మనం రైతాని ప్రిపేర్ చేసుకుందాం. స్క్రీన్ పైన కనిపిస్తున్న వాటన్నిటిని యూస్ చేసుకొని ఇంట్లో మనం తయారు చేసుకున్న హండ్రెడ్ గ్రామ్స్ పెరుగుని అలానే ఉప్పు మరియు పెప్పర్ని యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. అలా చేసుకున్నట్టయితే మన raita ready. By fourth glass biryani రైస్ని సోక్ చేసుకోవాలండి at least thirty minutes. Screen పైన కనిపిస్తున్న biryani మసాలాలన్నీ ఆ బాయిలింగ్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. మ్యారినేట్ అయిన చికెన్ని ఒక తవా, థిక్ బాటమ్ ఉన్న తవా పైన అరేంజ్ చేసుకోవాలి. చికెన్పై ఓ త్రీ టేబుల్ స్పూన్ ఉలవచారుని యాడ్ చేసుకోవాలి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది ulavacharu ఎలా చేయాలని. రైస్ని అట్లీస్ట్ సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకొని లేయర్ లేయర్ కింద యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ లేయర్ రైస్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి త్రీ టేబుల్ స్పూన్ ఉలవచారుని యాడ్ చేసుకోవాలి. మిగిలిన రైస్ మసాలాతో పాటు పైన యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర మరియు ఫ్రైడ్ ఆనియన్స్ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీని దమ్ కుక్ చేసుకుంటున్నాం. హై ఫ్లేమ్ మీద five minutes and లో ఫ్లేమ్ మీద ఒక ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. కుక్ చేసిన తర్వాత ఒక ముప్పై నిమిషాలు మూత తెరవకుండా ఉంచాలి. ఇప్పుడు biryani రెడీ అయిందండి. మీరు ఆ వీడియోలో చూస్తున్న విధంగా ఇప్పుడు ఈ బిర్యానీని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. దీన్ని గార్నిష్ చేయడానికి ఆనియన్స్, అలానే lemon and cucumber, raita and ulavacharu screen పైన కనిపిస్తున్న విధంగా సర్వ్ చేసుకోవచ్చు. చికెన్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో మీరు స్క్రీన్పై చూడొచ్చు. ulavacharu biryani ప్రిపేర్ చేయడం అనేది లాంగ్ ప్రాసెస్ అండి. మన ఎఫర్ట్స్ అన్నీ మనం మర్చిపోతాం ఫైనల్లీ biryani టేస్ట్ చేశాక. మీరు ఈ బిర్యానీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయగలరు. Thanks for watching. Please do like and subscribe for more videos.